హలో అండి, నేను మీ తేజుని. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన పచ్చి ఉండ్రాళ్ళని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా నేను ఈ ఉండ్రాళ్ళని తయారు చేసుకోవడానికి ఒక కప్పు దాకా బియ్యపిండిని తీసుకుంటున్నాను. ఈ కప్పు వచ్చేసి పావు కేజీలో సగం ఉంటుందండి. అందుకని చెప్పి ఒక టేబుల్ స్పూన్ మాత్రమే బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను ఇందులోకి. ఇప్పుడు ఈ బెల్లాన్ని అలానే బియ్య పిండిని మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి చేత్తోనే. ఆ తర్వాత ఇందులోకి గోరువెచ్చని నీళ్ళని కొంచెం కొంచెం యాడ్ చేస్తూ చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేదాకా మిక్స్ చేసుకోవాలి. అలానే మరీ గట్టిగా కాకుండా కొంచెం మెత్తగానే ఉండాలండి, ఇవి మనం ఉడకపెట్టం కాబట్టి. ఇలా ఈ పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఈ పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్ని ఉండ్రాళ్ళని తయారు చేసుకున్న తర్వాత వినాయకుడి దగ్గర నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మీరు కూడా స్వీకరించండి. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, good bye.